ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. వీరికి సంబంధించినటువంటి ఒక మహత్తరమైన రహస్య విషయం గురించి మనం ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. అదేంటంటే vrushaba రాశి వారి జీవితంలో కోటీశ్వరులయ్యే ముందు వారికి కలిగే ఐదు స్పష్టమైన సంకేతాల గురించి మనం ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం.
శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు double nine eight nine seven nine four five six zero. మీ యొక్క ఎటువంటి సమస్యలను అయినా ఖచ్చితంగా పరిష్కరించగలరు. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, ఉద్యోగ సమస్యలు, అలానే స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకి అయినా సరే పరిష్కారం చేయబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా పరిష్కరించుకోండి. ఇక గురువు గారిని ఎంత నమ్మకంతో మీరు కాల్ చేస్తారో అంతకు మించిన మంచి ఫలితాలను చూడగలుగుతారు. మీరు ఎవరితో చెప్పుకోలేనటువంటి సమస్యలను కూడా పరిష్కరిస్తారు. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్న ప్రతి సమస్యను తొలగించుకోండి.
సో ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి, ఎందుకంటే మీరు కూడా కోటీశ్వరుల జాబితాలో ఉండొచ్చు. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మీరు కనుక మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. vrushaba రాశి గురించి చూసుకున్నట్లయితే vrushaba రాశి అనేది గ్రహపత్యం ఉన్న రాశి. ఈ రాశి వారికి శని అంటే క్రమ, శ్రమ, క్రమశిక్షణ మరియు న్యాయం. ఈరోజు మీరు కష్టపడుతున్నటువంటి రేపు మీ అందరికీ ఆదర్శంగా మారతారు వీరు. vrushaba రాశి వారు కష్టానికి ఓపికకు ప్రతీక. అందుకే వీళ్లకు వచ్చే సంపద కూడా సడన్ గా రాదు, క్రమంగా దివ్యంగా వస్తుంది. మరి ఆ దివ్యమైన క్షణం ముందు శనిదేవుడు కొన్ని sankethalu చూపిస్తాడు. ఐదు సంకేతాల ద్వారా vrushaba రాశి వారు అతి త్వరలో కోటీశ్వరులు కాబోతున్నారని అర్థం చేసుకోవచ్చు. దానిలో మొదటి సంకేతం ఒంటరితనం పెరగటం, కానీ మనసులో శాంతి కలగటం. మొదటి సంకేతం చాలా మంది గుర్తించలేకపోతారు, కానీ ఇది చాలా ముఖ్యమైంది. vrushaba రాశి వారు కోటీశ్వరులు అయ్యే ముందు వారి చుట్టూ ఉన్న ప్రజలు ఒక్కొక్కరిగా దూరం అవుతూ ఉంటారు. మిత్రులు, బంధువులు, కొందరు సహచరులు కూడా మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోతారు. మీరెందుకు సైలెంట్ గా ఉన్నారని వారు అడుగుతారు. మీ కలలు ఎందుకు ఇంత పెద్దవని మిమ్మల్ని చూసి అవమానపరుస్తారు, అవహేళన చేస్తారు. కానీ ఈ సమయంలో మీరు బయటికి దూరమైనా లోపల మాత్రం శాంతిని అనుభవిస్తారు. ఇది శనిదేవుడు ఇస్తున్నటువంటి సూచన. ఇప్పటి నుండి మీ యొక్క దృష్టి మీ లక్ష్యం మీద మాత్రమే ఉండాలి అని శనిదేవుడు మీకు ఇస్తున్నటువంటి సూచన ఇది. ఈ ఒంటరితనం అంటే శాపం కాదు, ఇది ఆశీర్వాదం. ఎందుకంటే ఈ దశలోనే మీ మనసు మేల్కొంటుంది, మీ ఆలోచనలు రూపం దాలుస్తాయి మరియు ఈ దశే మీ యొక్క జీవితాన్ని మార్చే మొదటి సంకేతం అవుతుంది. ఇక రెండవ సంకేతం అనుకోని అవకాశాలు రావడం. కానీ చిన్న చిన్న అవకాశాల రూపంలో ఈ సంకేతం అనేది చాలా గమనించదగ్గ సంకేతం. ఒకప్పుడు మిమ్మల్ని ఎవరు పట్టించుకోకపోయినా ఒకరోజు చిన్న చిన్న అవకాశాలు మీ వైపుకు వస్తాయి. ఉదాహరణకి ఎవరైనా మీరు చేసిన పని చూసి నీకు టాలెంట్ ఉంది అని మిమ్మల్ని పొగడతారు.
లేదా ఒక చిన్న ఆర్డర్ మీకు వస్తుంది, లేదా ఒక చిన్న ప్రాజెక్ట్లో మీ పేరు వస్తుంది. మీరు అనుకుంటారు ఇదే నా అవకాశం అని. కానీ శనిదేవుడు చూసే విధానం వేరుగా ఉంటుంది. అతడు చిన్న మార్గం ద్వారా పెద్ద ద్వారాన్ని తెరుస్తాడు. vrushaba రాశి వారికి ఇది రెండవ సంకేతం. మీ ప్రయాణం మొదలైంది. ఈ చిన్న అవకాశాన్ని మీరు కోటీశ్వరుడుగా తయారు చేస్తుంది. ఈ సమయంలో మీరు చేయాల్సింది ఏంటంటే ప్రతి అవకాశాన్ని సీరియస్గా తీసుకోవాలి. చిన్న అవకాశమే కదా అని తక్కువగా చూడకండి. ఎందుకంటే ఆ చిన్న అవకాశమే మీకు పెద్ద వేదికగా మారే పరిస్థితులు ఉన్నాయి. ఇక మూడవ సంకేతం, డబ్బు రాకపోయినా సరే అంతఃప్రేరణ, అంటే ఏదైతే అంతఃప్రేరణ ఉంటుందో అది పెరుగుతుంది. ఇది vrushaba రాశి వారికి ప్రత్యేకమైన ఆధ్యాత్మిక సంకేతం. మీ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ జీరో దగ్గర ఉండొచ్చు, కానీ మీలో ఏదో ఒక అంతర్గత నమ్మకం పెరుగుతుంది. ఏదో పెద్ద విషయం జరగబోతోంది అనే భావన రోజు రోజుకు బలపడుతుంది. ఇది సాధారణమైంది కాదు, ఇది శని ప్రభావం, శక్తి మేల్కొలుపు. మీ కలల్లో దేవతలు, పర్వతాలు, సముద్రం లేదా ఎగిరే బంగారు పక్షులు కనిపిస్తే అవి సంపద యొక్క చిహ్నాలు. మీ మనసులో భయం తగ్గి ధైర్యం పెరగటం మొదలవుతుంది. శనిదేవుడు ఇప్పుడు మీపై తన దృష్టిని సారించాడు. మీరు తాత్కాలికంగా ఇబ్బంది పడుతున్నా వెనక నుండి అదృష్టం తన దారిని సిద్ధం చేస్తుంది. మనసు సైలెంట్గా ఉన్నప్పుడు శబ్దం లేని దైవశక్తి పనిచేస్తుంది. ఈ సంకేతం మీకు కనిపిస్తే కనుక మీ యొక్క ఆత్మ ఇప్పటికే ధన మార్గం వైపు అడుగులు వేస్తుందని మీరు గుర్తించారు. ఇక నాలుగవ సంకేతం, మిమ్మల్ని నొప్పించిన వాళ్ళు తిరిగి మీ వద్దకు రావటం. ఈ దశలో ఒక అద్భుతమైన మార్పు జరుగుతుంది. మిమ్మల్ని గతంలో తప్పుగా అర్థం చేసుకున్న వారు, మిమ్మల్ని హేళన చేసిన వారు ఇప్పుడు మెల్లిగా మీ వద్దకు రావడం మొదలు పెడతారు. వారు చెబుతారు ఏంటంటే, నువ్వు చెప్పింది నిజమైంది, లేదా మీ సలహా నిజంగా చాలా గొప్పదని మీతో చెబుతారు. ఇది ఏం సూచిస్తుందంటే శని యోగం మారిపోబోతోంది అని సూచిస్తుంది. ఇప్పుడు మీ కర్మఫలాలు తిరిగి మీ యొక్క చేతిలోకి వస్తున్నాయి. ఇది కేవలం సామాజిక గౌరవం కాదు, ఇది ఆర్థిక స్థితిలో పెద్ద మలుపు. ఈ సమయంలో మీరు ఎగబాకే ముందు దైవం మీకు ఒక పాఠాన్ని నేర్పాడు. నిన్ను నమ్మని వాళ్ళ ముందు నువ్వు విజయం సాధించాలి అని. ఇది నాలుగవ సంకేతం. ఈ దశలో ఆర్థిక లాభాలు ఒక్కొక్కటిగా రావడం ప్రారంభమవుతుంది. అనుకోని బోనస్లు, ఇన్వెస్ట్మెంట్లు, లాభాలు, వ్యాపార వృద్ధి ఇవన్నీ ఈ సమయంలో మీకు కలిసి వస్తాయి. ఇక ఐదవ సంకేతం ఏంటంటే అనుకోని దైవ సంకేతం, అంటే దేవత కానీ లేదా శని దర్శనం కానీ. ఇక చివరి అత్యంత దివ్యమైన సంకేతం, vrushaba రాశి వారు కోటీశ్వరులయ్యే ముందు శనిదేవుడు లేదా ఆయన ప్రతినిధి మీ యొక్క జీవితంలో ఏదో ఒక రూపంలో ప్రవేశిస్తాడు. ఆ రూపం ఒక సాధారణ వ్యక్తి రూపంలో ఉండవచ్చు, ఒక సన్యాసి కానీ, ఒక పండితుడు కానీ, లేదా ఒక చిన్న పిల్ల రూపంలో కూడా ఉండవచ్చు. వారు మీకు ఒక మాట చెబుతారు, నీ సమయం వచ్చింది, నీ కష్టం ఇప్పుడు ఫలిస్తుంది అనే మాట వారి నోటి వెంట వస్తుంది. ఆ రోజు తర్వాత మీరు చూసే ప్రతి విషయం, ప్రతి ప్రయత్నం విజయవంతం అవుతుంది. ఈ సంకేతం మీకు ఒక పెద్ద మార్పును తీసుకొస్తుంది. ఇది కేవలం ధనంలోనే కాదు, ఆత్మలు కూడా.
డబ్బు మీ వైపు వస్తుంది. మానవులు మీ వైపు ఆకర్షితులవుతారు. శాంతి మీ హృదయంలో స్థిరమవుతుంది. ఈ దశలో మీరు అర్థం చేసుకునేది ఏంటంటే, కష్టపడి నమ్మకంగా ఉన్నప్పుడు శని ఎప్పుడూ అన్యాయం చెయ్యడు అనే విషయాన్ని మీరు ఖచ్చితంగా గమనిస్తారు. అయితే ఈ ఐదు sankethalu మీ జీవితంలో ఉన్నాయా అనే విషయాన్ని మీరు గమనించండి. ఒంటరితనం పెరిగింది, కానీ మనసు ప్రశాంతంగా ఉందా? చిన్న అవకాశాలు వస్తున్నాయా, కానీ మీరు వాటిని పట్టించుకుంటున్నారా? అంతఃప్రేరణ బలంగా ఉందా? మిమ్మల్ని నొప్పించిన వారు తిరిగి మీ యొక్క జీవితంలోకి వస్తున్నారా? దైవ దర్శనం లేదా శుభ సూచన కలిగిందా? ఈ యొక్క ఐదు sankethalu మీ యొక్క జీవితంలో కనిపిస్తే, లేదా కనీసం ఐదు సంకేతాల్లో మూడు కనిపించినా సరే మీరు కోటీశ్వరుల మార్గంలో ఉన్నారు అనే విషయాన్ని vrushaba రాశి వ్యక్తులు గమనించాలి. అయితే vrushaba రాశి వారు శనివారం రోజున నల్ల నువ్వులతో దీపం వెలిగించండి. శ్రీ శనేశ్వర దేవుణ్ణి ప్రార్థించండి. కష్టపడే వారికి సహాయం చేయండి. మౌనం పాటించండి. ఎందుకంటే శబ్దం తగ్గినప్పుడు దైవం మీతో మాట్లాడతాడు. ఇవి పాటిస్తే గనక మీ యొక్క ధనం దివ్యంగా పెరుగుతుంది. శని యొక్క అనుగ్రహం వచ్చిన తర్వాత ఆగదు, అది తరతరాల వరకు నిలిచే ఉంటుంది. నిజానికి vrushaba రాశి వారు ఎప్పుడూ కూడా ఆలస్యంగా విజయాన్ని సాధిస్తారు. కానీ ఒక్కసారి ఆ విజయాన్ని అందుకున్నాక వారిని ఎవరూ ఆపలేకపోతారు. మీరిప్పుడే ఆ దశలో ఉంటే గనక ఆశ విడవండి. ప్రతి కష్టం మీ కోటీశ్వర జీవితం వైపు అడుగు మాత్రమే. శని ఆలస్యంగా ఇస్తాడు, కానీ ఇచ్చినప్పుడు శాశ్వతంగా ఇస్తాడు. కాబట్టి vrushaba రాశి వారు ఈ నియమాలు ఖచ్చితంగా పాటించండి. ఇటువంటి జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మీ యొక్క జీవితంలో మరెన్నో అద్భుతమైన ఫలితాలని మీరు చూస్తారు. అలాగే పేదవారికి దాన ధర్మాలు చేయడం ద్వారా కూడా ఎంతో పుణ్యఫలాన్ని భగవంతుడు ఖచ్చితంగా మీకు ప్రసాదిస్తాడు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం ద్వారా కూడా అత్యద్భుతమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. సో vrushaba రాశి వారు కోటీశ్వరులయ్యే ఐదు sankethalu ఏంటి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదండి. vrushaba రాశి వారికి ఈ ఐదు sankethalu ఎందుకు భగవంతుడు చూపించాలి అనుకుంటున్నాడు అంటే, vrushaba రాశి వారు ఎక్కువగా కష్టపడే తత్వాన్ని కలిగి ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే vrushaba రాశి చిహ్నం ఎద్దు. అంటే ఫ్యామిలీ కోసం కానీ తమను నమ్ముకున్న వాళ్ళ కోసం కానీ గొడ్డులాగా కష్టపడే మనస్తత్వం vrushaba రాశి వారిదని చెప్పుకోవచ్చు. vrushaba రాశి వారు వారి మనసుకు ఏదైనా బాధ అనిపించినా, బాధ కలిగినా కూడా ఎవరితో పెద్దగా చెప్పుకోవడానికి ఇష్టపడరు. కానీ పక్క వాళ్ళు బాధపడుతుంటే మాత్రం చూస్తూ ఊరుకోరు. వాళ్ళకి ఎలాగైనా సహాయం చేయాలి, వాళ్ళ బాధను తీర్చాలి అనే ఆలోచనతోనే ముందుంటారు అని చెప్పుకోవచ్చు. సో చూసారు కదండి, vrushaba రాశి వారు వారి జీవితంలో ఎటువంటి నియమాలు పాటించాలి, వీరు తీసుకోబోయే ఆ అంటే వీరికి కనిపించబోయే ఆ ఐదు sankethalu ఏంటి, ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.